నమస్తే. స్వీట్ పొటాటో, చిలగడ దుంప లేదా కందగడ్డ, ఇది అద్భుతమైన పోషకాల ఖజానా. ఇందులో విటమిన్లు ఏ, సి, B6 ఉంటాయి. అట్లాగే ఫైబర్, యాంటీబయాటిక్స్ కూడా ఉంటాయి. విటమిన్ ఏ వల్ల మన కంటి చూపు మెరుగు కావడానికి ఈ దుంప మనకు దోహదం చేస్తుంది. ఇందులో ఫైబర్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉండటం వల్ల మన గుండె ఆరోగ్యానికి, అట్లాగే జీర్ణ వ్యవస్థ మెరుగుపడటానికి కూడా ఈ దుంప మనకు ఉపయోగపడుతుంది. వీటితో పాటు ఇంకా చాలా రకాలుగా మనకు మేలు చేసే ఈ దుంపని, ఈ కందగడ్డ లేదా చిలకడ దుంపని రెగ్యులర్గా తినడం వల్ల మనం చాలా హెల్తీగా, ఫిట్గా ఉండే అవకాశం ఉంటుంది. పైగా ఇది మన ఇమ్యూనిటీని పెంచుతుంది. అంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి కూడా ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తరచూ ఈ దుంపను తినడం అన్ని విధాలుగా మనకు మేలు.